హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏపీలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి 691 వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ అయితే వచ్చింది. దీని క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, ప్రతిదీ స్టెప్ బై స్టెప్ క్లియర్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి వరకు అయితే చూడండి. అండ్ మీరు దీనికి అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనకి యూఎఫ్జే యాప్లో దీనికి సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ క్లాసెస్ అయితే ఉండడం జరుగుతుంది. జస్ట్ మీకు 3 మంత్స్కి 1000 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ మీకు ప్రతి సబ్జెక్ట్ అయితే ఇక్కడైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాయి అన్నట్టు. దీనికి సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, ఆన్లైన్ టెస్ట్లు ఇవన్నీ కూడా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది లీస్ట్ ప్రైస్లో. ఎవరైనా దీనికి ప్రిపేర్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా 100% యూఎఫ్జేలో 100% కోచింగ్ తీసుకో. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని అయితే 100% రీచ్ కావడానికి 100% ఉపయోగపడుతుంది. అండ్ ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్కి రావాలంటే నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీని గురించి డీటెయిల్స్ కావాలనుకుంటే దీనిపైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు.
ముందుగా ఫ్రెండ్స్, మీ ఫోన్లో కానీ పీసీలో కానీ ఈ విధంగా ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్కి వెళ్ళి ufjus.com అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీరైతే కొంచెం అయితే పైకి అయితే స్క్రోల్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రిక్రూట్మెంట్ అనేది ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. సో డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ప్రతిదీ అన్ని డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ మనకు అప్లికేషన్ స్టార్టింగ్ అనేది ఎప్పుడు అవుతుందని అంటే ఏదైతే 16th జూలైకి మనకి స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ స్టార్ట్ అయ్యాక ఎలా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రొసీజర్ కూడా చెప్తాను. ఓకేనా? అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి 5th August అనేది మనకి లాస్ట్ డేట్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి forest beat officer, assistant beat officer రెండింటికి సంబంధించినటువంటి వేకెన్సీ అనేది కూడా ఇండివిజువల్గా చూసినట్లయితే ఇక్కడ మనకి ఫ్రెష్ వేకెన్సీ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా క్యారీడ్ ఫార్వర్డ్ వేకెన్సీ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం రివర్స్లో మనం చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ టోటల్ వేకెన్సీ మనం చూసుకున్నట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అయితే 256 అండ్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ అయితే మనకి 435 ఉంటుంది. ఓవరాల్గా 691 పోస్టులు అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఏజ్ లిమిట్ కనుక చూసుకోవచ్చు, 1 జూలై 2025 వరకు స్టార్టింగ్ ఏజ్ వచ్చేసి 18 ఇయర్స్ ఉండాలి. లాస్ట్ ఏజ్ అయినా కానీ 30 ఇయర్స్ ఉండాలి. అండ్ ఇక్కడ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. So SC ST and EWS category వాళ్ళకి మనకి ఇక్కడ 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఎనీ గ్రూప్ వాళ్ళు, ఏ గ్రూప్ వాళ్ళైనా కానీ అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి ఇక్కడ చూసినట్లయితే మనకి 250 రూపీస్ అనేది SC ST and ex service men వాళ్ళకి 250 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ రిమైనింగ్ కేటగిరీ వాళ్ళకి 80 రూపీస్ ఎక్స్ట్రా అయితే ఛార్జ్ అయితే చేస్తారు అన్నట్టు. ఓకేనా? అప్పుడు మనకి 330 రూపీస్ అయితే అవుతుంది అన్నట్టు. అంటే ఓబీసీ కానీ అండ్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి 80 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ఓకేనా? సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందని అంటే ఫస్ట్ మనకి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. ఇది ఓఎంఆర్ బేస్డ్ ఉంటుందట. అండ్ అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుందని చెప్పుకోవడం జరుగుతుంది. అండ్ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఫిజికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయితే ఉండడం జరుగుతుంది. ఈ విధంగా మనల్ని సెలెక్ట్ చేస్తారు. అయితే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఎగ్జామినేషన్లో నెగిటివ్ అనేది ఉంటుంది. 1/3 అనేది నెగిటివ్ మార్కింగ్ అయితే తీసుకుంటారు అన్నట్టు. అదొకసారి మీరు గమనించాలి. ఇది స్క్రీనింగ్ టెస్ట్ అన్నట్టు అట్లా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది సిలబస్ అండ్ ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుంది అని అంటే మనకి general studies and mental ability వచ్చేసి 75 క్వశ్చన్స్ ఉంటాయి, 75 మార్క్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ 150 మినిట్స్ టైం అయితే ఇస్తారు. ఓకేనా? మొత్తం కూడా కలిపి. అండ్ అదేవిధంగా పార్ట్ ఏ ఇప్పుడు నేను చెప్పింది పార్ట్ బి అన్నట్టు. ఇది జనరల్ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఇది కూడా 75 క్వశ్చన్స్ 75 మార్క్స్ ఉంటుంది అన్నట్టు. ఓకేనా? 150 క్వశ్చన్స్ 150 మినిట్స్ ఈ విధంగా అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో, సో ఇది ఒకసారి మీరు చాలా జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. ఏదైతే ప్రిలిమ్స్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళే మెయిన్స్లో ఉంటుంది. ఇక్కడ మనకి డిస్క్రిప్టివ్ టెస్ట్ కూడా ఇస్తారు అన్నట్టు. ఒక మ్యాటర్ ఇచ్చేస్తారు మనకి ఇక్కడ. ఇది 50 మార్క్స్ ఉంటుంది అన్నట్టు. క్వాలిఫై అన్నట్టు ఒక క్వశ్చన్ అయితే ఇస్తారు. 30 మినిట్స్ టైం ఇస్తారు. దానిపైన మనము మ్యాటర్ అయితే రాయాల్సి ఉంటుంది అన్నట్టు. అది ఈజీగానే ఉంటుంది, పెద్ద కష్టమే ఉండదు. ఓకేనా? అయితే పేపర్ 1లో general studies and mental ability test ఉంటుంది. ఇది ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. 100 మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. 100 క్వశ్చన్స్ వస్తాయి. 100 మినిట్స్ టైం అయితే ఇస్తారు. ఇక్కడ పార్ట్ 2లో మన జనరల్ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ రెండు కూడా ఉంటాయి. ఇది ఆబ్జెక్టివ్ టైప్లోనే ఉంటుంది. అండ్ 100 క్వశ్చన్స్ వస్తాయి మనకి, 100 మార్క్స్ ఉంటుంది. అండ్ 100 మినిట్స్ టైం అయితే ఇస్తారు అన్నట్టు. టోటల్గా 200 మార్క్స్కి అయితే ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరుగుతుంది. పేపర్ 2 అది అంటే మెయిన్ ఎగ్జామినేషన్ అనేది, మెయిన్స్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాకింగ్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంట్ కూడా ఒకసారి అయితే చెక్ చేద్దాం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది మెయిల్ క్యాండిడేట్స్ వచ్చేసి ఎవరైతే ఉంటారో మేల్ క్యాండిడేట్స్కి 163 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. చెస్ట్ వచ్చేసి మనకి 84 సెంటీమీటర్స్ అనేది మినిమం ఉండాలి. 5 సెంటీమీటర్స్ అనేది ఎక్స్పెన్షన్ అవ్వాలి. అదే ఉమెన్ క్యాండిడేట్స్ వచ్చేసి 150 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది ఏదైతే హైట్ అనేది. అండ్ ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఉమెన్స్ కూడా చెక్ చేస్తారు. 79 అనేది మినిమం ఉండాలి. 5 సెంటీమీటర్స్ అనేది బ్రీతింగ్ తీసుకున్నప్పుడు ఎక్స్పెన్షన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఫిజికల్ వచ్చేసి మనకి వాకింగ్ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. మెయిల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 25 కిలోమీటర్స్ ఉంటుంది. 4 అవర్స్లో క్లియర్ చేయాల్సి ఉంటుంది. అదే ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 16 కిలోమీటర్స్ ఉంటుంది. 4 అవర్స్లో క్లియర్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఈ విధంగా మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే నెక్స్ట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి కానీ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి కానీ మనకి శాలరీస్ ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి వచ్చేసి 25,200 నుంచి 80,000 వరకు మనకి శాలరీస్ అయితే ఉంటాయి అన్నట్టు. అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ వచ్చేసి 20,000 నుండి 70,000 వరకు మనకైతే ఇవైతే ఉండడం జరుగుతుంది. సో అంటే ఒక నోటిఫికేషన్కి ఏమేం కావాలి అవన్నీ నేను తెలుసుకున్నాం మనం. అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఇంటర్మీడియట్ ఏజ్ లిమిట్ ఏంటి తెలుసుకున్నాము, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటిది తెలుసుకున్నాము. సో దాంట్లో సిలబస్ ఏముంటుంది, ప్యాటర్న్ ఏముంటుంది, హైట్ వెయిట్ చెస్ట్ ఎంత ఉంటుంది ప్రతిదీ తెలుసుకున్నాము. అదైతే మీకు అప్లికేషన్ లింక్ కూడా కావాలంటే ఇది ఇక్కడే మనకి అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి మనం అయితే అఫీషియల్ వెబ్సైట్కి అయితే వెళ్ళిపోతాం అన్నట్టు. అండ్ ఇక్కడ నుంచి మనం అయితే అప్లికేషన్ అయితే చేసుకుంటాం అన్నట్టు. ఓకేనా? అప్లికేషన్ కూడా ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేస్తాను. మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అయితే ఇందులో మీరు జాబ్ సాధించడానికి మనకి యూఎఫ్జే యాప్లో ఉన్నటువంటి కోర్స్ అయితే తీసుకోండి. ఇప్పటి నుంచి మీరు ఆ కోర్స్ తీసుకొని ప్రిపేర్ అయితే గెటిన్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. హార్డ్ వర్క్ చేయాలి. దీనికి సంబంధించినటువంటి టెస్టులు కానీ ప్రతిదీ కూడా యూఎఫ్జే యాప్లో ఉంటాయి. ఓకేనా? సో ఎనీవే ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఫర్దర్గా అన్ని డీటెయిల్స్ కూడా మనం తెలుసుకుంటాం. ఓకేనా? Thank you friends, thank for watching. All the best and Jai Hind.